హాయ్ అండి, ఫ్రంట్ పార్ట్ కటింగ్ మీకు చెప్తాను. ఫ్రంట్ పార్ట్ కటింగ్కి మనం మిడిల్ చెస్ట్ కొలత తీసుకోవాలి. 30 ఇంచెస్లో నాలుగవ భాగం 7.5 ఇంచెస్ కదా. ఈ 7.5 ఇంచెస్కి 2 ఇంచెస్ ఖర్చుకి తీసాను. అలాగే ఉక్సుల పట్టీకి హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా తీసాను. దీన్ని ఇలా లోపలికి మడవాలి. మడిచేసానండి. ఇందులో బ్యాక్ పార్ట్ కన్నా మనం ఫ్రంట్ పార్ట్ పొడవు తీసుకోవాలి. చిన్న సైజు కాబట్టి 1 ఇంచు పొడవు తీసాను. కింద ఊరికే అలాగా డాట్ పెట్టాను, మీరు గుర్తుగా ఉంటుందని. ఇక్కడ సేమ్ 5 ఇంచు షోల్డర్కి తీస్తున్నాను. మనం ఒక లైన్ డ్రా చేసుకోవాలి. షోల్డర్ ఖర్చుకి హాఫ్ ఇంచు పైన లైను ఇలా మార్జిన్ కొట్టుకోవాలి. బ్యాక్ ఎలా ఉందో సేమ్ ఫ్రంట్కి కూడా అలాగే, ఏ మార్పులు చేయకూడదు. 5 ఇంచెస్ షోల్డరు, అలాగే ఆర్మ్ హోల్ పైన ఒక హాఫ్ ఇంచు వదిలి నేను కింద ఒక 5 ఇంచుకి మార్క్ చేశాను. పైన 5 ఇంచు, కింద కూడా 5 ఇంచు. మనం బాక్స్ క్రియేట్ చేసుకోవాలి. ఇది ఫ్రంట్ ఆర్మ్ హోల్. మనం ఆర్మ్ హోల్ ప్లస్ చంక భాగం ఏదన్నా 1 ఇంచు లూజ్ తీసుకున్నాను. ఇందులో మనం ఆర్మ్ హోల్ రౌండ్ క్రియేట్ చేసుకోవాలి. బ్యాక్ 5.5 తీసుకున్నాను కదండి లూజు, ఇక్కడ మాత్రం నేను 5 ఇంచెస్ మాత్రమే తీసాను. అలాగే నెక్ విడ్త్ సేమ్ బ్యాక్ ఎలాగో ఫ్రంట్కి కూడా సేమ్ 2 ఇంచెస్. నెక్ విడ్త్ పొడవు 6.5, పైన 2 ఇంచెస్, కింద కూడా 2 ఇంచెస్. ఇందులో మనం నెక్ క్రియేట్ చేసుకోవాలి. ఇప్పుడైతే నేను స్వీట్ హార్ట్ నెక్ చేస్తున్నాను. మీ ఇష్టం, కస్టమర్ ఇష్టం బట్టి మనం రౌండ్ లేదా స్క్వేర్ కూడా తీసుకోవచ్చు.
ఫ్రెంచ్ కర్వ్ వాడండి, నీట్గా వస్తుంది. అలాగే బ్లౌజ్ ఫ్రంట్ పార్ట్ నిలువు డాటు అంటే అపెక్స్ పాయింట్, దీనికి 1 ఇంచు కలుపుకొని 8.5 తీసుకున్నాను. దానికి 1 ఇంచు కలుపుకొని 9.5, లూజు 3.5. మనం ఒక హాఫ్ ఇంచు మైనస్ చేసి ఇక్కడ మాత్రం 3 తీసుకోవాలి. ఇక్కడ 3.5కి ఇక్కడ 3 ఇంచెస్కి మనం ఇలా లైన్ డ్రా చేసుకోవాలి. లూజు 2 ఇంచెస్ తీసుకున్నాను, చిన్న సైజ్ కాబట్టి. ఇక్కడ మనం 2 ఇంచెస్ తీసుకున్నాం కాబట్టి పైన ఆర్మ్ హోల్ రౌండ్కి 1 ఇంచు తీసుకోవాలి. ఇటు హాఫ్ ఇంచు, ఇటు ఒక హాఫ్ ఇంచు ప్లస్ చేస్తే 1 ఇంచు, కింద 2 ఇంచెస్. ఇక్కడ మనం ప్రిన్స్ కర్వ్ తీసుకోవాలి. చూడండి, ఇక్కడ జాగ్రత్తగా చూడండి, నేను పైన మాత్రమే తిప్పుతున్నాను, కింద మాత్రం అలాగే, ఇక్కడ మాత్రం ఇలాగే ఉంచాలి. ఈ షేప్ నీట్గా వస్తేనే మీకు ప్రిన్స్ కట్ నీట్గా ఉంటుంది, ఫినిషింగ్ కూడా నీట్గా వస్తుంది. ఈ 2 ఇంచెస్కి ఇలా కర్వ్ తీసుకోవాలి. ప్రాక్టీస్ మీద మీకు వస్తుంది, ఫస్ట్లో మాత్రం మీకు కొంచెం టఫ్గానే ఉంటుంది. సేమ్ 2 డాట్స్ ఒకేలా ఉన్నాయా అనేది కొలుచుకోవాలి. టేపు జరగకుండా ఇలా నేను చూపిస్తున్నాను చూసారు, ఇలా నొక్కి పట్టుకోండి. ఇక్కడ మనకి ఒక పావు ఇంచు తగ్గింది, పైన పొడుగు తీసుకున్నాం మనం. బ్యాక్ పార్ట్ ఫ్రంట్ సైడ్ కుట్లు మనం సేమ్ ఇవ్వాలి ఖర్చు, అలాగే పొడవు కూడా సేమ్ ఉండాలి. చూసారు కదా, ఇక్కడ మనకి 1.5 ఇంచు పొడుగు వచ్చింది. ప్రతి బ్లౌజ్కి ఇలా వస్తుందండి, 1.5 కాదు 2 ఇంచెస్ కూడా వస్తుంది. మనం అది మైనస్ చేయాలి. ఎలా అంటే చూసారా, ఈ డాట్ నుంచి ఆ డాట్కి ఇలా కర్వ్ తీసుకోవాలి. దీన్ని మొత్తం కలుపుకుంటూ ఇలా ఎందుకు గీస్తున్నానంటే మీకు మైనస్ చేయాల్సిన పార్ట్ అర్థమవుతుందని. ఇప్పుడు నేను గీసేదంతా రఫ్, ఈ రఫ్ని మనం తీసేయాలి.
ఇది కటింగ్లో తీయాల్సిన పార్ట్. ఇక్కడ ఉక్సుల పట్టీకి 1 ఇంచు పైకి తీసుకుంటే మీకు షేప్ బాగుంటుంది, అలాగే ఫ్రీగా ఉంటుంది చెస్ట్ దగ్గర. ఇక్కడ ఒక పావు ఇంచు ఎక్స్ట్రా వచ్చింది, దాన్ని కూడా మైనస్ చేద్దాం. పైన ఒక పావు ఇంచు పెంచుకున్నాను, అలాగే ఇక్కడ పావు ఇంచు మైనస్ చేశాను. ఇక్కడ కూడా మనం షేప్ సైడ్ కుచ్చు కరెక్ట్గా రావాలి అని అంటే హాఫ్ ఇంచు మైనస్ చేయాలి మనం. ఇదేనండి, చూసారు కదా, 30 ఇంచెస్. నేను కటింగ్ అయితే మీకు ఈ వీడియోలో చూపించలేదు, ఫ్రంట్ పార్ట్ కటింగు. రేపు మీకోసం లాంగ్ వీడియో పెడుతున్నాను, చూడండి. కంపల్సరిగా మీరు లైక్ చేస్తారు దాన్ని. మీకేమన్నా డౌట్స్ ఉంటే నాకు కామెంట్ బాక్స్లో చెప్పండి, ఓకేనా? ట్రై చేయండి, బాగా వస్తే నాకు చెప్పండి. All the best.
Hello guys, మా వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి అండ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.